పండబెట్టి తొక్కుతా, దమ్ము ధైర్యం ఉంటే చర్చకురా, ఈ మెసేజ్ని రేవంత్ రెడ్డికి పంపించుకో. ఎమ్మెల్యే కవ్వంపల్లిపై మాజీ ఎమ్మెల్యే రసమయి బూతు పురాణం సోషల్ మీడియాలో వీడియో వైరల్. ఈయన ఇక ఓ దమ్ముంటే క్యాంప్ ఆఫీస్కి వచ్చి తొక్కుతా, పడేసి తొక్కుతా అని చెప్పేసి రసమయి మాట్లాడుతున్నాడు. నువ్వు ఇప్పుడు ఆయనను అంటున్నావు, నీది ఏం భాష, నువ్వు డాక్టర్వా ప్రొఫెసర్వా అని రసమయి అంటున్నాడు రసమయి అంటున్నాడు. అయితే వాస్తవానికి ఆయనను అనే ముందు నువ్వు ఒక టీచరు మాజీ, మరి నీ భాష ఏంది? నీకు ఉండాలి కదా, నీ భాష విధానం మార్చుకో. ఆ క్యాంప్ ఆఫీస్కి వచ్చి తొక్కుతా ఏమనుకుంటున్నావు, చర్చకరా, నీ రేవంత్ రెడ్డికి పంపుకో. ఏం భాష నీది అది? అసలు నువ్వేం భాష, నువ్వు పిల్లలకి ఏం చదువు చెప్పినావు ఇంతకుముందు? నువ్వు టీచర్వే కదా. ఫస్ట్ నీ భాష మార్చుకో, నీ పద్ధతి మార్చుకో. మార్చుకున్నాక అవతలలో ఏం రెండేళ్లలో ఏం సాధిస్తారు? ఫస్ట్ పది సంవత్సరాలు కదా, ఫస్ట్ ఐదు సంవత్సరాలు ఏం బీకిర్రు? ఫస్ట్ ఐదు సంవత్సరాలు ఏం బీకలే, ఏడేసిన గొంగడ అన్నే పెట్టిర్రు. రెండోసారికి మీరు పనులు స్టార్ట్ చేసిర్రు, అవి కూడా మీ ఖజానా నింపుకోవడానికి పనిచేసినాయి. ఏది పనికొచ్చిన పని కూడా చేయలే, మళ్ళా అది కూడా చేసినట్టు చేసిర్రు, మొత్తం ఉన్న కాడికి నింపుకున్నారు. మళ్ళీ అంటే ఈయన అంటుండు, నీ రెండేళ్లలో నువ్వేం చేసినావో నేను పది సంవత్సరాల్లో ఏం చేసినావో చూపిస్తా దా అంటుండు. ఏది నువ్వు చూపించే చేసింది ఆడు ఏముందని చూపిస్తందుకు? రసమయి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుకోవాలి. ఎందుకంటే నువ్వు రెండు సార్ల శాసనసభకు ఎన్నికైనావు, రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసినావు కాబట్టి కనీసం ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకటికి వంద సార్లు ఆలోచించి మాట్లాడాలి. ప్రజాప్రతినిధులు మిమ్మల్ని చూసి ప్రజలు నేర్చుకుంటారు. మళ్ళీ ఇంకా చిన్నపిల్లలు కూడా నువ్వు చదువు చెప్పినావు గతంలో, మరి ఆ పిల్లలు కూడా నేర్చుకుంటారు. ఉండాలని కొంచెమన్నా.